నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనం ఏదైనా అర్జీలు ఇవ్వాలనుకుంటే ప్రతి శనివారం మంగళగిరిలోని పార్టీ ఆఫీసులో అయితే ఆయన అందుబాటులో ఉంటారు. ఆయన లేకపోయినా కానీ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు అందులో ఉండి అందుబాటులో ఉండి అర్జీలు అయితే స్వీకరిస్తారు. మనం విజయవాడ నుంచి మంగళగిరికి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ భవన్ దగ్గర మంగళగిరి టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర దింపమని బస్సు వాళ్ళకి చెప్తే వాళ్ళైతే దింపుతారన్నమాట. మనమైతే విద్యాభవన్ దగ్గర దింపిన తర్వాత రోడ్డు యువతలకు వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్ అయితే ఉంది. మీకు అప్పుడే చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీలు అన్నీ అయితే మీకు కనపడతాయి. మనమైతే టీడీపీ పార్టీ కార్యాలయం, కేంద్ర పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్కి అయితే చేరుకోవడం జరిగింది. వచ్చిన తర్వాత నేరుగా అక్కడ సెక్యూరిటీ రూమ్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి అడగడం జరిగింది, అన్న ఇట కలవాలంటే టోకన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి. మనకైతే టోకన్లు అక్కడ కూర్చొని ఉండండి, మీ అర్జీ మీద మేమే వచ్చి నెంబర్లు వేస్తామని చెప్పేశారు. అలాగే నెంబర్లు వేసి వెళ్ళిన తర్వాత మనకు మధ్యాహ్నం భోజనానికి చూసుకుంటే టోకన్లు అయితే ఇస్తారనమాట. మధ్యాహ్నం భోజనం కూడా పార్టీ ఆఫీసులోనే లోపల పెడతారనమాట. అలాగే మా యొక్క దురదృష్టం ఏంటంటే కానీ మేము జనవరి నాలుగవ తేదీ వెళ్ళాము. ఆ రోజు మనకు చంద్రబాబు నాయుడు గారు అందుబాటులో లేరు. లోపలికి వెళ్తానే మన యొక్క సమస్యల గురించి తెలిపేదానికి ప్రజావేదిక అర్జీ అని చెప్పేసి దాంట్లో క్లుప్తంగా రాయమని చెప్పేసి మనకు ఈ యొక్క అర్జీ పేపర్ అయితే ఇస్తారన్నమాట. మనము ముందు అర్జీ రాసుకుని వెళ్ళినా కానీ అక్కడ వాళ్లకు తొందరగా అర్థమయ్యే విధంగా క్లుప్తంగా అయితే రాయవలసి ఉంటుంది. అలాగే అది రాసుకున్న తర్వాత మనల్ని అయితే నెంబర్ల ప్రకారం పైకి అయితే పిలుస్తారన్నమాట. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చొని ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అందుబాటులో ఉన్న నాయకులు కానీ లేకపోతే ఆఫీసర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన యొక్క అర్జీలు అయితే స్వీకరిస్తారు. లోపలైతే మమ్మల్ని పిలవడం జరిగింది. మేము కూడా అర్జీ అయితే సమర్పించాము. కానీ చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా మేము ఇవ్వాలని చెప్పేసి ఆయన కలిసేందుకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. పైన అర్జీ గురించి మాట్లాడి వచ్చిన తర్వాత కింద కూర్చున్నాము. ఇక్కడ పార్టీ జెండా అయితే కనపడుతూ ఉంది. అలాగే ఇవన్నీ భోజనం గీజనం చేసుకుని వచ్చి కూర్చున్న తర్వాత బయటికి అయితే వచ్చేసాము. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండాలు కానీ టీషర్ట్లు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఇది వచ్చేసి పార్టీ ఆఫీస్ అన్నమాట. అలాగే పార్టీ ఆఫీస్ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాం నిరాశగా. సీఎం గారు వైజాగ్లో నేవీ సంబంధించిన వేడుకలు ఏవైతే ఉన్నాయో ఉన్నాయని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారని చెప్పేసి తెలిపారు. ఎంతో ఆశతో కడప నుంచి విజయవాడ మంగళగిరికి అయితే ఎన్నో అగసాట్లు పడి నేను అలాగే మా అన్న వెనకాల వస్తున్నాడు కదా, మా తాత అయితే కష్టపడి అయితే వచ్చాము ఎంతో అగసాట్లు పడి.
ఈసారైనా సరే తప్పకుండా అయితే సీఎం సార్ను కలుస్తాము. మా యొక్క సమస్యలపైన తప్పకుండా ఆయనకైతే అర్జీ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాము. ఒకవేళ సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ యొక్క వీడియో చేరితే, సార్ మేము మిమ్మల్ని కలవాలని చాలా రోజులుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇప్పటికి మూడవసారి విజయవాడకు రావడం, వచ్చిన ప్రతిసారి నిరాశతో వెనుదిరిగి వెళుతూ ఉన్నాము. తప్పకుండా ఈ యొక్క వీడియో చూస్తే మీరు మా యొక్క సమస్యలపైన తప్పకుండా స్పందిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.